ముకుందా జ్యువెల్లర్స్ వారి పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ నవంబర్ 1న KPHBలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
చెప్పండి మేడం, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రచారానికి వచ్చారు. సో ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు ఏంటి?
నా పేరు స్మిత గౌడ్ అండి, సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినాను. కంపల్సరీ బీఆర్ఎస్ఏ వస్తుంది. ఎందుకు అంటే ప్రజలకు అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ వచ్చిన పాలనలో వాళ్ళు ఏం చేసినారు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏం చేసినారు అన్నది అందరికీ తెలుసు. ఇప్పుడు వాళ్ళు పడుతున్న కష్టాలు కూడా ఒక్కొక్కరు చెప్పుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పుకి ఒక మాట 2500 ఇస్తారు అన్న దానికి వాళ్ళు అంటే ఆశపడి ప్రతి ఇంట్లో ఆడబిడ్డకి 2500 ఇస్తాము, మళ్ళీ బంగారం ఇస్తాము, స్కూటీలు ఇస్తాము అని చెప్పి ఆశ పెట్టినందుకు, మళ్ళీ రైతు భరోసా ఇస్తాము అని చెప్పినందుకు వాళ్ళు దానికి వాళ్ళు అంటే ఎవరైనా సరే ఆశ పడతారు కదా, అరే వస్తుంది అని. కానీ ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు అనుభవిస్తూనే ఉన్నారు కదా ప్రజలు. కాబట్టి కంపల్సరీ బీఆర్ఎస్ నే గెలిపిస్తారు. ఇంకొకటి, ఈ జూబ్లీహిల్స్ మనం మాగంటి గోపినాథ్ గారు మన మధ్య లేనందుకు చాలా చింతిస్తున్నాము. కానీ సునీత గారికి ఇచ్చినందుకు మేము సంతోషపడుతున్నాము. కంపల్సరీగా హై మెజారిటీతోని సునీత గారు గెలవబోతున్నారండి, ఇదైతే మేము చెప్పగలుగుతాం.
అయితే గత ప్రభుత్వం చూసుకుంటే, ఇప్పుడు మీ ప్రభుత్వం చూసుకుంటే గతంలో చాలా పథకాలు ఆపేశారు. ఆ పథకాలు మేము కంటిన్యూ చేస్తూ మళ్ళీ కొత్తగా పథకాలు ఇస్తున్నామని చెప్పి చెప్తుంది కాంగ్రెస్ పార్టీ.
ఎవరు చెప్తున్నారు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళ. ఈ 22 నెలల్లో వాళ్ళు ఏం పథకాలు ఇచ్చినారో వాళ్ళని ఒక్కసారి చూసుకోమని, వాళ్ళ ముఖాలు అద్దంలలో చూసుకోమని చెప్పండి. కేసీఆర్ ఏది ఇచ్చినారు? ఇప్పుడు రైతు భరోసా అన్నారు, ఇచ్చినారా? కళ్యాణ లక్ష్మి అన్నారు, ఇచ్చినారా? షాదీ ముబారక్ అన్నారు, ఇచ్చినారా? మళ్ళా స్టూడెంట్స్ కి స్కూటీ అన్నారు, ఇచ్చినారా? ఏమి ఇచ్చినారని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. 4000 పెన్షన్లు అన్నారు, ఇచ్చినారా?
4000 పింఛను 6000 చేస్తాను ఇచ్చారా?
ఆ 4000 6000 చేస్తా అన్నారు, ఇచ్చినారా? వికలాంగులకు కాదు కదా, వృద్ధాప్య పెన్షన్లు కూడా ఇస్తలేరు. వాళ్ళంతా ఎక్కడి నుంచి ఇచ్చేస్తారు? కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రజలేమి కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి బాధ చెప్పుకోలేదు. అయ్యా నాకు పెన్షన్ కావాలా, అయ్యా నాకు రైతు భరోసా కావాలా, అయ్యా నాకు రైతు బీమా కావాలని చెప్పుకోలేదు కదా. తనే గుర్తించినారు కదా. ఎందుకంటే ప్రజల మనిషి కేసీఆర్ గారు కాబట్టి ప్రజలను గుర్తించి తనే ముందుకొచ్చి అందరిని ఆదుకున్నారు. కాబట్టి ఈసారి కంపల్సరీగా కేసీఆర్ గారే వస్తారండి.
దయచేసి ఇక్కడ ట్రక్ లోపల ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కొంచెం ముందుకు ఉండాలి.
గత ప్రభుత్వంలో మీ హయాంలో డబ్బు బాగా దోచుకున్నారని చెప్పి చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి.
దయచేసి రథం వస్తుంది. దయచేసి
అయితే దేని మీద?
రథం వచ్చేసింది కాబట్టి కొద్దిగా మీరు లేవలసిందిగా కోరుతున్నాం ప్లీజ్.
పైసలు డబ్బు బాగా దోచుకున్నారంటే ఈయనలాగా వెళ్ళి ఢిల్లీకి పోయి తెచ్చుకున్న పైసలు జోబులలో పెట్టుకోలేదు కేసీఆర్ గారు.
చాకలి ఐలమ్మ స్టాచ్యూ ముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ
Telangana ప్రజలకే పెట్టినారు.
ఈ లైటింగ్ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు దయచేసి ఇది ఖాళీ చేయాల్సిందిగా కోరుతున్నాం.
డబ్బు తీసుకొచ్చిన వాస్తవమే, కానీ ప్రజలకే పెట్టినారు కదా.
రథం వస్తున్నది, రామన్నది.
మరి పైసలు పెట్టింది, డబ్బు పెట్టింది, రైతు బీమా ఎక్కడి నుంచి వస్తుంది, రైతు భరోసా ఎక్కడి నుంచి వస్తుంది, పెన్షన్లు ఎక్కడి నుంచి వస్తాయి, వృద్ధాప్య పెన్షన్లు ఎక్కడి నుంచి వస్తాయి, వికలాంగులకు ఎక్కడి నుంచి వస్తుంది, మళ్ళీ బీమాలు ఎక్కడి, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయండి?
ఒక 2 minutes please. Check check hall.
ఇప్పుడు యాదగిరి గుట్టని కూడా యాదాద్రిగా మార్చింది ఘనత కేసీఆర్ గారికే కదా.
Check check hall check.
మరి అవన్నీ ఎక్కడి నుంచి పెడతారు? Compulsory అంటే ఆయన దగ్గర అయితే డబ్బు ఉండదు కదా. ప్రజలు గవర్నమెంట్ నుంచి వచ్చిన పైసా ప్రతి ఒక్కటి కూడా ప్రజలకే పెట్టిండు, అంతేగాని దోచుకునేది లేదు. ఈయనలాగా చెప్పులు ఎత్తుకపోతున్నారు, నేను ఏం చేయాలా, గల్లల పైసలు లేవు అనైతే ఏ రోజు కూడా కేసీఆర్ గారు మాట్లాడలేదు. కాబట్టి వాళ్ళకి చేతనగాని తనం కాబట్టి పాలిస్తున్నారు. అసలు ఆయన ఎందుకున్నాడేమో సీఎం పదవికి రాజీనామా ఇచ్చి ఇంట్లో కూర్చుంటే బెటర్ అండి. ఆయన వల్ల వాళ్ళ కుటుంబానికి కూడా చెడ్డ పేరు వస్తుంది, తిట్లు పడుతున్నారు అందరూ. అందరు ఎన్ని మాటలు అంటున్నారు కదా, మరి ఆయనకు అంత సిగ్గు అన్న రావాలా కదా.
ఈ లైటింగ్ మధ్యలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కొద్దిగా ముందుకెళ్ళాలి ప్లీజ్.
ఇప్పుడు ఎందుకు పాలిస్తున్నాడు?
ఎవరు కూడా ఈ లైటింగ్ మధ్యలో ఉండదు, వాళ్ళు సెట్టింగ్ చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కొద్దిగా.
ఆయనకు చాతన్ కాదు కాబట్టి పొద్దున లేస్తే కేటీఆర్ గారు అంటారు, కేసీఆర్ గారు అంటారు, కవితక్క అంటారు, వాళ్ళ కుటుంబం మీద పడి ఉన్నాడు.
మిగతా వాళ్ళందరూ ముందుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం.
కాబట్టి ఇదంతా ఆయన చెప్పిందంతా వేస్ట్ మాటలండి. మేము ఒకటే చెప్తున్నాము, నీకు చేతనైతే ప్రజలు ఇప్పుడైతే నువ్వు ఏమైతే హామీలు ఇచ్చినావు 6 గ్యారంటీలు అది నిలబెట్టుకో, లేదంటే రాజీనామా ఇచ్చి ఇంట్లో కూర్చో.
ఇప్పుడు ఏదైతే మీ ప్రభుత్వం ఉందో, అంతకుముందు ప్రభుత్వం ఇసుక మాఫియా దోపిడీకి పాల్పడింది అని చెప్పి చెప్పడం జరుగుతుంది కాంగ్రెస్ మీ ప్రభుత్వంలో. ఇప్పుడు మేము వచ్చాక దాన్ని హరికడుతున్నాము అని చెప్పి చెప్తున్నారు రేవంత్ రెడ్డి.
ఏం హరికడుతున్నాడండి? హైడ్రా అని చెప్పేసి అందరు ఇల్లులన్నీ కూలగొడుతున్నారు కదా, హైడ్రా అంటున్నారు. పర్మిషన్లు ఎవరు ఇచ్చినారని హైడ్రా గురించి? నాలాల మీద కట్టిరంటే ప్రజలు కూడబెట్టుకున్న పైసా, బ్యాంకు నుంచి తెచ్చుకు లోన్లు పెట్టిన పైసా, రూపాయి రూపాయి కూడబెట్టి పెట్టిన పైసలని వాళ్ళు కట్టుకున్నప్పుడు తెలియదా? ఇవన్నీ తెలుసుకోవాలి కదా. ఇప్పుడు హైడ్రా అని కొత్త ఇది పెట్టేసి నువ్వు చేస్తున్నావు కదా, అవన్నీ వేస్ట్ మాటలన్నీ.
Check check hall hall
దీనికి అంతా చాతన్ కాదు కాబట్టి ఏదో ఒక ఆరోపణ పెట్టాలని చెప్పి చేస్తున్నావు.
అయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో భూ కబ్జాలు ఎక్కువైపోయినాయి, అందుకే హైడ్రా తీసుకొచ్చారని చెప్పి చెప్తాడు.
భూ కబ్జాలు ఎవరు చేయలేదండి? నువ్వు చేయలేదా? నువ్వు చేయలేదా? నువ్వు సీఎం లేనప్పుడు నువ్వు ఎన్ని కబ్జాలు చేసినావో తెలుసా నీకు? మళ్ళీ ఆ చుట్టా మేము ఇప్పుతే నువ్వు ఉంటావా? ఎవరు చేయలేదండి భూ కబ్జాలు? మా వాళ్ళు చేసిరన్న ప్రూఫ్ ఏంది? నిరూపించు, నువ్వు నిరూపించి నువ్వు చెప్పు ఇంత చేసిరు భూ కబ్జాలని. ఇవన్నీ ఎందుకంటే వాళ్ళు చేసిన పాలన అది చెత్త పాలన అని వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు నిలబెట్టుకోలేదు కాబట్టి ఇవన్నీ ఆరోపణలు తీస్తున్నాడు అంతే.
ఫైనల్ గా ఏం చెప్పదలుచుకున్నారు?
రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాము, నువ్వు ఇచ్చినది హామీలు ఏముందో అది నిలబెట్టుకో, లేకపోతే రాజీనామా చేసి ఇంట్లో కూర్చో. కానీ అనవసరంగా మీ వాళ్ళకి మీ కుటుంబానికి నీ వల్ల వాళ్ళకు ఉసురు ముట్టేలాగా చేసుకోవద్దని మేము హెచ్చరిస్తున్నాం.